జై తెలంగాణ, జై జాగృతి, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, జై బాపు కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం. ఈ యొక్క ఏదైతే కేసీఆర్ గారికి, తెలంగాణ జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారికి తెలంగాణను ఏదైతే సమైక్యవాదులు దాడి చేస్తున్నప్పుడు సమైక్యవాదుల చేతుల్లో నుంచి, వారి యొక్క కబంధ హస్తాల నుంచి కేంద్ర ప్రభుత్వం యొక్క మెడలు వంచి కేసీఆర్ గారు సాధించినటువంటి ఈ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు అభివృద్ధి పదంలో నడిపించే విధంగా కేసీఆర్ గారు ఈ ప్రాంతంలో నీళ్లు, నిధులు, నియామకాల పైన వచ్చినటువంటి తెలంగాణ ఈ ఒక అస్తిత్వ ఉద్యమాలకు ఊపిరిపోసే విధంగా ఈ పది సంవత్సరాల పాలన అనేటువంటిది గతంలో జరిగింది. ఏదైతే రైతు డొక్కాడ అన్ని రైతు భూములన్నీ కూడా నోర్లు తెరిచే విధంగా ఏదైతే భూములు ఉన్నాయో అన్ని కూడా నెర్రలు వాళ్ళ నేలలలో పచ్చని మాగాణిని పండించాలి, ఇక్కడ ఉన్నటువంటి రైతును మనము సంపన్నంగా చూసుకోవాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో సమ్మక్క సారక్క రాణి రుద్రమాదేవి వెళ్ళినటువంటి గడ్డ అయినటువంటి వరంగల్ పోరుగడ్డ ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాంతంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈ యొక్క ప్రాజెక్టుకు పురుడు పోయడం జరిగింది. మరి ఈ యొక్క మహోన్నతమైనటువంటి ప్రాజెక్టు, ఈ బృహత్కరమైనటువంటి ప్రాజెక్టును కేవలం నాలుగున్నర సంవత్సరాల్లోనే పూర్తి చేసి నలభై వేల ఎకరాలకు సాగునీటిని అందించేటువంటి ఒక లక్ష్యంతో ఏర్పడినటువంటి ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. మరి ఇట్లాంటి కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే కేవలం ఒక ప్రాజెక్టు కాదు, ఒక మేడిగడ్డ ఒకటే కాదు, ఒక సుందిల్ల అన్నారము, ఇలా అనేక రకాలైనటువంటి మల్టిపుల్గా ఉండేటువంటి మల్టీ స్టేజ్ ప్రాజెక్టులన్నీ కూడా దీంట్లో ఇంక్లూడ్ అయి ఉన్నాయి. మరి ఇట్లాంటి ప్రాజెక్టు పైన ఇలా కాంగ్రెస్ తన కుటిల నీతిని చూపించే విధంగా కేసీఆర్ గారిని తెలంగాణ సమాజంలో భద్రం చేసేటువంటి విధంగా ఈ రోజు ప్రయత్నం చేస్తుంది. ఏదైతే ఎన్డీఎస్ఏ నేషనల్ సంబంధించినటువంటి డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఏదైతే ఉందో ఆ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చేటువంటి నివేదిక ఏదైతే ఇచ్చిందో ఆ నివేదిక కూడా పూర్తిగా తప్పులమయమై ఉన్నది. కనీసం క్వాలిటీ కంట్రోల్ అనేటువంటి చెక్ చేసుకోకుండా, ఎట్లాంటి ప్రమాణాలు పాటించకుండా ఎన్డీఎస్ఏ ఇచ్చినటువంటి నివేదికను ఆధారంగా చేసుకొని మేము కేసీఆర్ గారికి నోటీసులు ఇచ్చినామని ఒకసారి ఈ రోజు నిర్మాణ రంగ సంస్థ అయినటువంటి ఎల్ఎన్టీ కూడా ఎట్లాంటి ప్రమాణాలతో మీరు అక్కడ ఏం చేసిల్లు, ఏం చూసిల్లు, కనీసం క్వాలిటీ కంట్రోల్ చూసిల్లా, అక్కడ కాంక్రీట్ ఏ విధంగా ఉందని చూసిల్లా, ఈ దేని ద్వారా నష్టం జరిగిందనేటువంటి చూసిల్లా, ఏం చూడకుండా ఎట్లా చేస్తారని చెప్పేసి ఇలా నిర్మాణ రంగ సంస్థ అయినటువంటి ఎల్ఎన్టీ కూడా ఈ రోజు ఆ ఎన్డీఎస్ఏకు లెటర్ రాస్తే ఇలా డిఫెన్స్ లో పడిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా నేను అడుగుతున్నా, ఇదే బనకచర్ల ద్వారా ఈ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉండబడేటువంటి నీళ్ల మంత్రి అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవాళ ఇవాళ స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము బనకచర్ల ద్వారా నీళ్లు తరలించకపోయేటువంటి విషయం ఏదైతుందో దీన్ని మేము ఇంకా అధ్యయనం చేయలేదు, చదవలేదు, ఇంకా దానిపైన మాకు అవగాహన లేదన్నట్టున్నారు. ఈ రోజు కాళేశ్వరం కమిషన్ ముందుకు సార్ కనుక పోతే పదకొండో తారీఖు కనుక సార్ కనుక పోతే కాళేశ్వర కమిషన్ కూడా నేర్చుకుంటదేమో ఈ నీళ్ల గురించి, ఈ ప్రాంత సంబంధించినటువంటి వాటి గురించి సారు వాళ్ళని ఎడ్యుకేషన్ చేస్తాడేమో అనేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా కాళేశ్వరం ముక్తి ముక్తీశ్వర స్వామి కూడా కన్నెర చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలా అక్కడ ఉన్నటువంటి త్రివేణి సంగమం కూడా ఈ యొక్క కాళేశ్వరం నోటీసులను క్షమించే పరిస్థితి లేదనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తెరగాలని చెప్పేసి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు తెలంగాణ జాగృతికి కృతజ్ఞతలు, అభినందనలు తెలుసు ముగిస్తున్నాను. జై తెలంగాణ.